హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే గులాబ్జామ్ ready చేస్తున్నా. గులాబ్జామ్ ఎందుకు ready చేస్తున్నానంటే స్వీట్ హౌస్లో తీసుకొచ్చుకుంటాం కదా, అది ఎంత స్మూత్గా టేస్టీగా ఉంటుందో అదే విధంగా నేను గులాబ్జామ్ ready చేస్తా. అయితే గులాబ్జామ్ ready చేస్తూ ఖాళీగా కాకుండా మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నా. ready చేస్తూ మాట్లాడుకుందామా మరి? Let's go. ఈ గులాబ్జామ్ పిండి కలపడానికి నీళ్ళు పోసి కలిపితే సరిపోతుంది. కొంచెం మంది ఏంటంటే పాలు పోసి కలుపుకోవాలి అంటారు. అసలు పాలు అవసరం లేదు, నీళ్ళు పోసి కలుపుకుంటే సరిపోతుంది. కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెడితే మంచిగా మెత్తగా నానుతుంది. తర్వాత మనం ముద్దలు చేసుకుంటే రౌండ్గా అట్లా చేసుకుంటే మంచిగా లోపల కూడా మంచిగా కాలుతాయి, మృదువుగా ఉండి. నేను కలుపుతా చూడండి. ఈ పిండి కలపడానికైతే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలపాలి, ఒకే దిక్కు మొత్తం పోయొద్దు. అయితే యూట్యూబ్లో మా వీడియోస్ చూసేవాళ్ళు కొంచెం మంది కామెంట్ చేశారు, ఏమనంటే అక్క మీ ఆయన ఏం జాబ్ చేస్తాడు అని చెప్పి. జాబ్ అయితే ఏం చేయడు, యూట్యూబ్లో వీడియోస్ తీసుకోవడం తప్ప ఇక జాబ్ ఏం చేయడు. అంటే ముందు దుబాయ్ నుండి వచ్చిన తర్వాత మేము కూరగాయల చెట్లు కొన్ని పెట్టుకున్నాం, అలాగే పొలాలు కూడా వేసుకున్నాం. అవి చూసుకుంటూ ఈ వీడియోస్ తీసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మొత్తం షార్ట్ వీడియోలే కాకుండా లాంగ్ వీడియోలు కూడా చేస్తున్నాం కాబట్టి ఇంకే పని పెట్టుకోవట్లేదు. ఎందుకోసం అంటే ఈ పెద్ద వీడియోలు తీసుకుంటూ వేరే పని చేయడం అయితే కుదరదు. ఇంకా కొంచెం మంది జాబ్ చేస్తూ షార్ట్ వీడియోలు తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి సండే ఖాళీ ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకుంటారు. ఈ పెద్ద వీడియోలు తీసుకునే వాళ్ళైతే ఇంకా వేరే ఏ పని పెట్టుకున్నా ఇవి తీసుకోరాదు, ఎందుకంటే స్క్రిప్ట్ రాసుకోవాలి, వాటిని ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంకా చాలా పని ఉంటుంది. నాకు చెప్పడం రాదు, అవన్నీ చేసుకోవాలి కాబట్టి వేరే ఏ పని చేయరాదు. నేనైతే ఇంట్లో నాకు టైం దొరుకుతుంది కాబట్టి నేను వీడియోలు చేస్తాను. మా బావనేమో ఎడిటింగ్ చేసుకోను, స్క్రిప్ట్ రాసుకుంటాడు. ఏదైనా నేను ఒక క్లూ ఇస్తాను, కొంచెం ఇస్తే దాన్ని బట్టి మా బావ ఏమైనా షార్ట్ ఫిలిం కానీ ఏదైనా రాసుకుంటాడు, మిగతా పని అయితే చేసుకుంటూ చేస్తాం. ఇవి పిండి కలుపుడు అయితే అయిపోయింది. ఈ పిండిని ఒక 5 నిమిషాలు మనం పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే మెత్తగా నానుతుంది. తర్వాత మనం చిన్న చిన్న ఉండలు చేసి వేడి చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. పిండి అయితే మెత్తగా నానింది. ఇదైతే మనం చిన్న చిన్నగా, అంటే చిన్నగా అంటే చిన్నగా కాదు, పెద్దగా అంటే పెద్దగా కాదు, మామూలుగా మీడియం సైజులో మనం చిన్న చిన్న ఉండలు చేసి, అంటే ఇదే ప్లేట్కి మనం నూనె రాసి పెట్టుకొని చేసుకుందాం. ఇప్పుడైతే నూనె తీసుకుంటాం. ఈ ప్లేట్కి అయితే ఇలా నూనె పోసిన తర్వాత చేతులకు కూడా ఇట్లా నూనె పోసుకోవాలి, ఎందుకంటే ఈ చేసిన ముద్దలు అనేటి ఈ ప్లేట్కి అతుక్కోకుండా, అలాగే ఈ పిండి చేతులకు అతుక్కోకుండా ఇట్లా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇట్లా గట్టిగా వస్తే రౌండ్ వచ్చేలాగా దీన్ని చేసుకోవాలి. దీనికే అసలు టైం పట్టేది.
పూర్ణ, ఆ పిండిలు ఎన్ని లడ్డులు అవుతాయి అందాజ?
అందాజ ఒక 20. మరీ చిన్నగా చేసుకోవాలనుకుంటే ఎక్కువ అవుతాయి, కానీ తిన్నట్టు ఉండదు.
20 చేసుకోవచ్చా? 20?
కొంచెం పెద్ద సైజులో చేస్తున్నా కదా, తక్కువ అయితే కావచ్చు. చూద్దాం.
నాకైతే 10.
10 తింటావా?
మరి ఎన్ని తింటా?
దగ్గులేస్తుంది. కిట్టుగాడు ఏం తింటాడు, అమ్ములు ఏం తింటుంది, మీ అమ్మాయి మీ అవ్వ ఏం తింటుంది, నేనేం తింటా?
మంచిగా ఉంది. ఇప్పుడు మీరు తయారు చేసినాక బయటకు పోతే
అసలు 20 అవుతాయి అని అన్నా కదా, మనిషికి 5 మేమే తింటాం, నువ్వు తినకు.
అమ్మ ఇట్లా వీడియో చేసుకుంటూ ఉండాలి ఇక. మంచి పని చేస్తున్నావు.
ఉండలు చేసుడు అయితే అయిపోయింది. ఇవి ఇప్పుడు మనం కంచుడు పెట్టుకొని నూనెలో గొలుచుకుందాం. మీకు ఒక విషయం చెప్పాలి. నా పెళ్ళై వచ్చిన అంటే 10 సంవత్సరాలు అవుతుంది. ఈ సిలిండర్ బుట్టిది అయితే పైప్ అక్కడ రంధ్రం ఉంది, అక్కడ నుంచి స్టవ్కి ఉంటుంది. నిలబడి వంట చేస్తే కాళ్ళు నొస్తున్నాయి బావా, ఇది తీపిచ్చి ఇక్కడ పెట్టిపియు అని అంటే అస్సలు వినలేడు. ఇప్పుడైతే ఈ కొత్త పైపు తీసుకొచ్చి పెట్టిండు. ఇట్లా మంచిగా లేదా, కూర్చొని వంట చేసుకోవచ్చు. ఎప్పుడైనా పెద్ద పెద్ద వంటలు అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ కూర్చొని వంట చేసుకోవచ్చు. ఇవి నెయ్యిలో వేయించాలి అని అంటారు, కానీ వీటిని వేయించడానికి నెయ్యి అయితే బాగా కావాలి. మన దగ్గర నెయ్యి లేదు, నూనెలో కూడా చేసుకోవచ్చు. అందుకని నేనైతే నూనెనే పోస్తున్నా. నూనె కూడా ఇవి ముని అంత కొంచెం గోలే అంత ఉంటే సరిపోతుంది, ఎక్కువ అంటే ఎక్కువ కాదు, మామూలుగా ఎంత సరిపోతుంది. నూనె అయితే కాగింది. ఇవి ఒక్కొక్కటి అంటే అన్నీ ఒకే దిక్కు వేయరాదు, ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా గోలించుకోవాలి, ఒకదానికి ఒకటి అంటకుండా. ఇలా ఇవి వేయించేటప్పుడు కూడా మంట చిన్నగా పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకే దిక్కు మంట పెద్దగా పెట్టినాం అనుకోండి ఇవి మాడిపోతాయి. అందుకని చెప్పి చిన్నగా పెట్టుకుంటే అన్నీ ఒకేసారి వేయచ్చు, కాకపోతే అన్నీ ఒకటి గోలుతుంది ఒకటి గోలదు. అందుకోసం అని చెప్పి కొన్ని కొన్ని 2 సార్లు అవుతాయి. చూసారు కదా ఎంత మంచిగా గోలే అంటే లోపల కూడా కొంచెం పిండి అనేది ఉడకాలి. అందుకోసం అని చెప్పి చిన్నగా మంట చిన్నగా పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ ఇంకొంచెం ఎరుపు రంగు రావాలి గులాబ్ జామ్. ఇప్పుడైతే ఇవి గోల్డ్ని తీసేద్దాం. చూడండి ఎట్లా అయినా. ఇప్పుడు ఇవి మళ్ళీ ఒకసారి వేసుకుందాం. మొత్తం గోలిచుడు అయితే అయిపోయింది. వీటిని తీసి పక్కన పెట్టేసి చక్కెర అనకం అయితే పట్టుకుందాం. ఇవి అంతలోపు కొంచెం చల్లబడతాయి. ఇప్పుడైతే మనం చక్కెర ఆనకం పట్టుకుందాం. నేనైతే వీటికి ఒక 2 కప్పుల చక్కెర పోస్తా, ఎందుకంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు చక్కెర. మేము ఎందుకంటే కొంచెం పిల్లలు ఉన్నారు, దగ్గులేస్తుంది అని చెప్పి తక్కువనే పోస్తున్నా. ఈ కప్పుతో తీసుకున్నా కదా, ఇదే కప్పుతోనే నీళ్ళు కూడా తీసుకోవాలి. యాలకుల పొడి అయితే ఇంకా దంచలేదు, కొంచెం దంచి ఇప్పుడే దంచాలి.
స్టార్ట్.
ఈ చక్కెర మంచిగా కరిగేలాగా కలుపుకోవాలి, లేకపోతే చక్కెర గిన్నెకు అతుక్కుంటుంది, అంటే మాడుతుంది. అందుకోసం అని చెప్పి ఇట్లా కలుపుకోవాలి. చూడండి చక్కెర ఆనకం రెడీ అవుతుంది. చక్కెర రసం చేస్తున్నా కదా, ఇది కొంచెం ఎక్కువ అంటే గులాబ్ జాములు నానిన తర్వాత తినేటప్పుడు రసం కూడా తాగుతారు కదా తినుకుంటూ, అలా తినాలనుకున్న వాళ్ళు కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి, చక్కెర కూడా ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది. మేము ఎందుకంటే ఇవి నానేంత వరకే అని చెప్పి చేస్తున్నా. ఈ చక్కెర ఆనకం వచ్చేంత వరకు అయితే యాలకుల పొడి దంచుతా. స్టవ్ చిన్నగా పెట్టిన, అసలు పొడి ముందే దంచి పెట్టుకునేది ఉండే, మర్చిపోయినా. మెయిన్ స్మెల్ కోసం అయితే యాలకుల పొడి సూపర్ టేస్ట్ ఉంటుంది, అందుకోసమే వేసుకోవాలి. పొడి అప్పటి నుంచి దంచితే అయిపోతుంది. చక్కెర ఆనకం అయితే రెడీ అయింది. నేను ఇప్పుడు దంచిన కదా, ఈ యాలకుల పొడి కూడా వేసి కలిపేసుకుందాం. చూడండి
మంచి టేస్ట్ వస్తుంది యాలకులు కూడా అయితే.
స్మెల్ చూడు ఎంత మంచిగా వస్తుందో. చక్కెర ఆనకం అయితే చల్లబడ్డది. ఇప్పుడు ఇవి గులాబ్ జాములు అయితే దీనిలో వేసి ఒక 10 నిమిషాలు ఆగుదాం, ఎందుకంటే ఇవన్నీ ఈ రసం పీల్చుకోవాలి కదా. మంచిగా నానిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. ఈ స్మెల్కే నాకైతే టేస్ట్ చేయాలని అనిపిస్తుంది. బావా టేస్ట్ చేసి చెప్తుదా, నేను చెప్తే నాది నేనే చెప్పుకున్నట్టు అయిపోతుంది, డప్పు కొట్టుకున్నట్టు. ఒక్కటి చాలు.
ఒక్కటే వెళ్ళిపోద్దా? అరే ఉత్తగా మెత్తగా అయిపోయినాయి. అబ్బా నిజంగా ఇంతకుముందు టేస్ట్ లేదన్నా కదా కొంచెం రసం టేస్ట్ చూసి, కానీ ఇప్పుడు మాత్రం టేస్ట్ మంచిగా ఉంది.
అది పీల్చుకోవద్దా రసం,
కానీ మస్తు టేస్ట్ ఉంది.
గులాబ్ జామ్ పీల్చుకోవద్దా?
స్వీట్ హౌస్లో తిన్నట్టే సేమ్ అట్లనే ఉంది, సేమ్ స్వీట్ హౌస్ లాగానే ఉంది.
ఇంకా చూడండి
మస్తు టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా వచ్చిన వాళ్ళకు అవసరం లేదు కానీ రాని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెడీ ట్రై చేయండి, మస్తు టేస్ట్ ఉన్నది.
ఖచ్చితంగా నువ్వు మొత్తం తింటావా? నేను తినద్దా?
చేసిన వాళ్ళు తినద్దు కదా, మేమే తినాలా, చెప్పు తినద్దు.
అయితే అవి రెండు నీకు, ఇవి మొత్తం
అమ్మా.
ఇంకేం
సరే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే తెలుసా, ఇప్పటి నుండి పూర్ణతోని కుకింగ్ వీడియోస్ తీద్దాం అనుకుంటున్నా.
చూడండి.
కాకపోతే ఇక్కడ కాదు, తోటల మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో తీద్దామని అనుకుంటున్నాం. కంటిన్యూస్గా వంటల ప్రోగ్రాలు ఎట్లా వంటలు చేసే వీడియోస్ తీద్దామని అనుకుంటున్నాం. తీద్దాం అనుకుంటే మీరు తీయుండ్రి అని అంటే కింద కామెంట్ చేయండి, వంటల ప్రోగ్రామ్ చూస్తాం మేము అని అంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఈ గులాబ్ జాములు కూడా మీరు కూడా ట్రై చేయండి, మస్తు టేస్ట్ ఉన్నాయి. మరో వ్లాగ్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.